నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రధానంగా ఇవాళ గాడిద గుడ్డు చుట్టూ తెలంగాణలో రాజకీయాలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా గాడిద గుడ్డు సెంటర్ పాయింట్గా తెలంగాణలో మారింది. దీని చుట్టూనే ఇవాళ Congress బీజేపీ లీడర్లు ఓవైపు ప్రసంగాలు, పెద్ద ఎత్తున ప్రకటనలు, సవాళ్ల పర్వం నడుస్తుందని చెప్పాలి. Congress వెరైటీగా గాడిద గుడ్డు నమూనాలను తమ ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా ప్రదర్శిస్తూ బీజేపీ గత పదేళ్ల మోదీ పాలనలో రాష్ట్రానికి జరిగినటువంటి ప్రయోజనం గాడిద గుడ్డు అంటూ కూడా సెటైర్లతో విరుచుకుపడుతుంది. దీన్ని తిప్పికొట్టడానికి బీజేపీ లీడర్లు కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఓవైపు చేస్తున్నప్పటికీ కూడా అది ప్రజల్లోకి అంతగా రీచ్ అవ్వట్ల. అసలు గాడిద గుడ్డు పెడుతుందా Congress లీడర్లకు ఆ విషయం తెలియదా, ఆరు గ్యారంటీలను అమలు చేసే శక్తే లేదంటూ కూడా ఇష్టానుసారంగా ఇవాళ మాట్లాడుతూ వాళ్ళు బీజేపీ నేతలు Congress పార్టీని ఇవాళ టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఇవాళ Congress వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గాడిద గుడ్డు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా దాని చుట్టూయే రాజకీయాలు తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఊహాజనితమైనటువంటి గాడిద గుడ్డు నమూనాలను Congress తన ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ప్రదర్శిస్తుంది. రేవంత్ రెడ్డి సభల్లో కానీ ర్యాలీల్లో కానీ బ్యానర్లు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఒక నమూనా గాడిద గుడ్డును తీసుకొచ్చి ప్రజలకు చెప్తూ బీజేపీని అటాక్ చేస్తుంది. అయితే స్వయంగా Cm Revanth Reddy కొంత బీజేపీ పాలనలో రాష్ట్రానికి ఒరిగినటువంటి ప్రయోజనాన్ని గాడిద గుడ్డుతో కూడా కొంత పోలుస్తూ సెటైర్లు వేసి సో ఇక ఆ నమూనాలను ప్రజల్లోకి చూపిస్తూ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి బీజేపీని టార్గెట్ చేస్తూ అటాక్ చేస్తున్నాడు. దీంతో ఇవాళ గాడిద గుడ్డు సెంటర్ పాయింట్ గా మారింది. అయితే Congress లీడర్లు విమర్శలు కూడా తిప్పికొట్టేందుకు బీజేపీ లీడర్లు కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా నిజామాబాద్ అభ్యర్థిగా ఉన్నటువంటి అరవింద్ మాట్లాడుతూ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి నైతిక విషయాలు కూడా తెలియవా, హుందాగా మాట్లాడటం లేదు అంటూ కూడా ఆయన అసలు గాడిది గుడ్డు పెడతాయా అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి సందర్భాలు కూడా ఇవాళ ఉన్నాయి. సో ఇక తెలంగాణకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గాడిద గుడ్డు ఇచ్చిందనేది ఇటీవల Congress ప్రచారంలో పెద్ద ఎత్తున హోరెత్తిస్తుంది. ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందరికీ ఈజీగా రీచ్ అయ్యేలా కూడా హస్తం పార్టీ ఈ క్యాంపెయిన్ ని ప్లాన్ చేసింది. పెద్ద ఎత్తున సునీల్ కొనుగోలు వ్యూహాలు కూడా ఇందులో కీలకంగా మారాయని చెప్పాలి. ఏకంగా Cm Revanth Reddy సైతం ఇటీవల బీజేపీ ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ కూడా ప్రత్యేకంగా తయారు చేసినటువంటి గుడ్డును ప్రదర్శించడం కొంత వాస్తవానికి తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా రేపుతోంది. అయితే ఇవాళ Congress కూడా గాడిద గుడ్డు క్యాంపెయినింగ్ పై టీ బీజేపీ కూడా ట్విట్టర్ వేదికగానే ఘాటుగా స్పందిస్తుంది. అయితే ఆరు గ్యారంటీలతో దోకా ఇచ్చింది Congress పార్టీ తెలంగాణకు. తెలంగాణ Congress ప్రజలకు ఇచ్చినటువంటి గాడిద గుడ్డు అంటూ కూడా ఇవాళ కౌంటర్ అటాక్ ప్రారంభించింది. సో ఇప్పటికే రెండు లక్షల రైతు రుణమాఫీ ఒక పక్కన ఎజెండాగా పెద్ద ఎత్తున రైతుల ఎజెండాగా బీఆర్ఎస్ బీజేపీ Congress టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రెండు లక్షల రుణమాఫీ ఒకటో గుడ్డు అంటూ కూడా మరోవైపు మరొక ఐదు వందల రూపాయల బోనస్ రెండవ గుడ్డని సెటైర్లు వేస్తుంది. కౌలు రైతులకు పదిహేను వేలు రైతు భరోసా మూడవ గుడ్డని, ఇట్లా వరుసగా Congress పార్టీ హామీలు ఇచ్చి చేయకపోవటానికి కూడా ఇవాళ గాడిద గుడ్డులతో పోలుస్తూ పెద్ద ఎత్తున ఇవాళ ప్రధానంగా Congress బీజేపీ టార్గెట్ చేస్తుంది. సో ఇట్లా గుడ్లు ఇచ్చిందంటూ కూడా పంచులు వేస్తోంది. ప్రస్తుతం Congress బీజేపీ చేసినటువంటి ట్వీట్ల మధ్య కొంత సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అసలు Congress పార్టీ ఒకసారి మనం చూస్తే బీజేపీ ఇచ్చినటువంటి గాడిద గుడ్డు ఏంటి అని చెప్తోంది Congress పార్టీ. రూపాయి పంపిస్తే నలభై మూడు పైసల బిచ్చం నుండి విముక్తి, మేడారం సమ్మక్క సారలమ్మ జాతీయ హోదాకు గాడిద గుడ్డు, కనీసం ఒక్క ఐఐఎం కానీ ఎన్ఐటి విద్యాలయం కూడా తెలంగాణకు ఇవ్వలేదు, దానికి గాడిద గుడ్డు, కనీసం ఒక్క త్రిబుల్ IT medical college కూడా తెలంగాణకు రాలేదు, గాడిద గుడ్డు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ హామీ ఉంది, రాలేదు, గాడిద గుడ్డు, మరోవైపు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు జాతీయ హోదా, గాడిద గుడ్డు, బడ్జెట్లో ఉత్తరాది రాష్ట్రాలతో నమూనా సమాన వాటా గాడిద గుడ్డు, ఎనిమిది వందల పదకొండు టీఎంసీల కృష్ణా జిల్లాలో సరైన వాటా ఇవ్వడంలో కూడా బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసింది, అది కూడా గాడిద గుడ్డుతో పోలుస్తున్నారు. సో ఇక బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి హామీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, అది కూడా ఇవాళ బీజేపీ గాడిద గుడ్డు ఇచ్చింది. స్మార్ట్ సిటీలుగా వరంగల్, కరీంనగర్ చేస్తామని హామీ ఇచ్చారు, దాంతో ఇది కూడా గాడిద గుడ్డు కిందనే మొత్తం బీజేపీ ఇచ్చింది తెలంగాణకి పెద్ద గాడిద గుడ్డు అంటూ కూడా చూపించే ప్రయత్నం ఈ గాడిద గుడ్డు ద్వారా Congress పార్టీ ప్రజలకు తీసుకెళ్తుంది. సో ఇక ప్రధానంగా తెలంగాణలో గాడిద గుడ్డు కహాని ప్రధానంగా నడుస్తుంది. సో ఇక Congress గ్యారంటీలు వాళ్ళు ఇచ్చినటువంటి గాడిద గుడ్డు తెలంగాణ రాష్ట్రానికి ఏంటి అనేది వాళ్ళ బీజేపీ టార్గెట్. మొత్తం ఏడు గుడ్లుగా పెద్దగా చెప్తున్నారు. ప్రధానంగా ఏడు రెండు లక్షల రైతు రుణమాఫీ ఒకటవ గుడ్డు, వరికి ఐదు వందల రూపాయల బోనస్ రెండవ గుడ్డు, కౌలు రైతులకు పదిహేను వేల రైతు భరోసా మూడవ గుడ్డు, రైతు కూలీలకు పన్నెండు వేల సహాయం నాలుగవ గుడ్డు, విద్యార్థులకు ఐదు లక్షలు ఐదవ గుడ్డు, నిరుద్యోగులకు నెలకు నాలుగు వేలు ఆరవ గుడ్డు, మహిళలకు రూపాయలు రెండు వేల ఐదు వందలు ఏడవ గుడ్డు. ఇట్లా ఒక కార్టూన్ వేసి ఏడు గుడ్లతో ఇవాళ ప్రధానంగా చూపిస్తున్నటువంటి పరిస్థితి, Congress ని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి బీజేపీ. సో ఇట్లా ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో గాడిద గుడ్డు కహాని అయితే నడుస్తుంది. మరి ప్రజలు ఏ గుడ్డును విశ్వసిస్తారు, దీంట్లో వాస్తవం ఎంత? ఇదైతే బీజేపీ చేసినటువంటి గాడిద గుడ్డు అయితే ఖచ్చితంగా అందరికీ తెలిసిందే, దీంట్లో ఏ ఒక్కటి కూడా పూర్తిగా హామీ రానటువంటి పరిస్థితి. మరి ఇందులో కొన్ని అమలవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రైతుల రెండు లక్షల రుణమాఫీ అయితే ఏకంగా రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను తారీఖు ఖచ్చితంగా చేస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత కౌంటర్ అటాక్ బీజేపీ స్టార్ట్ చేసింది, అది కూడా గుడ్డులతోనే పోలుస్తూ ప్రధానంగా ఇవాళ సంచలనంగా మారుతుంది తెలంగాణ రాజకీయాల్లో గాడిద గుడ్డు కహాని. For more videos please watch hashtag.